అలాగే ఇంతగా మహిళలకి మోసం చేసిన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని గద్దె దించడం కోసం పోరాటం చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. మీరు సిద్ధమా? అందరూ సిద్ధమేనా? మహిళా వ్యతిరేక ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి గద్దె దించడం కోసం పోరాటం చేయడానికి, ప్రజల్ని కలుపుకొని ప్రజా పోరాటాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ సిద్ధమేనా? Okay, thank you. So ఇప్పుడు
చేతులు ఎత్తి సపోర్ట్ చేయండి అందరూ. రెండు చేతులు ఉన్నాయి మనకి.
మనం చూసుకుంటే చరిత్రలో చాలా పోరాటాలు చూసాం.
సిద్ధమా?
అందులో ముఖ్యంగా ఆజాద్ హిందూ ఫౌజ్ అని సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించారు. దానిలో ఎంతో మంది మన ప్రజలు తమ ప్రాణాలని అర్పించి మరి, ప్రాణాలని పణంగా పెట్టి మరి మనకు స్వాతంత్రం కోసం అందులో పోరాటం చేయడం జరిగింది. అవునా కాదా? మనం ఇప్పుడు మహిళా సైన్యంగా ఏర్పడి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళలకి జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా ఈరోజు మనం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఎన్నో ఘోరాలు, దారుణాలు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగం సరిగ్గా అమలు కాని పరిస్థితి. ఎంతసేపు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం మీదే ఎలా అమలు చేయాలి అని దృష్టి పెడుతున్నారు తప్ప అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద వీళ్ళకి కనీసం పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి మనం జగనన్న ముఖ్యమంత్రి అయితేనా మహిళా సాధికారత ప్రభుత్వం ఏర్పడుతుంది, మహిళా సంక్షేమం రానున్న రోజుల్లో తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి దానికోసం పూర్తి స్థాయిలో మనందరం ఈరోజు పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, 15 నెలలు గడిచింది. వాళ్ళకి టైం ఇచ్చాం, ఏమైనా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేస్తారని. చూస్తే ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం చూసాం కదా, ఏవిఎం ప్రొడక్షన్లో చాలా సినిమాలు చూసామా లేదా? ఈవీఎం ప్రొడక్షన్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సినిమా మాత్రం 15 నెలలకే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎక్కడైనా ఏదైనా రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులు ఉంటారు, ఒక ముఖ్యమంత్రి ఉంటారు, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నా కూడా మూడు హామీలు కూడా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అడుగడుగునా కూడా మోసము, దగ, వంచనతో వీళ్ళు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి. చూస్తే గొప్పలు మాత్రం చాలా గొప్పలు చెప్పేసుకుంటూ ఉన్నారు. ఇది డబుల్ ఇంజన్ సర్కార్, మంచి ప్రభుత్వం అని, అతను విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారని, సంపద సృష్టిస్తారు చంద్రబాబు నాయుడు గారని, ఇలా చాలా గొప్పలు చెప్తూ ఉన్నారు. కానీ అమల్లో చూస్తే ఎలా ఉంది?
చాలా దారుణంగా ప్రజల్ని మోసం చేస్తూ, మభ్య పెడుతూ పరిపాలన సాగిస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 3 ఏళ్లు కలిపి 3,30,000 కోట్లు అప్పులు చేస్తే, కేవలం 15 నెలల్లో వీళ్ళు 2 లక్షల కోట్లు అప్పులు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మంగళవారం కూడా అప్పుకు వెళ్ళి అప్పు తెచ్చే పరిస్థితి చూస్తూ ఉన్నాం. అలాగే తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆడబిడ్డల మీద ఎవరైనా చేయి వేస్తే తాట తీస్తాను అన్నారా లేదా? మరి ఇంతమంది ఆడబిడ్డల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తాట తీస్తున్నారా? తీయట్లేదు సరికదా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలే మహిళల మీద అఘాయిత్యాలు చేసిన వాళ్ళు ముందు వరుసలో ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మీద అఘాయిత్యాలు పెరిగిపోతూ ఉంటే ఒకవైపు, ఇంకోవైపు మద్యం పాలసీని ఎంత దారుణంగా తీసుకొచ్చారో మనందరం చూస్తూ ఉన్నాం. పెర్మిట్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవడానికి అఫీషియల్ గా 5 లక్షలు కడితే ప్రతి మద్యం షాప్ వాళ్ళు కూడా పెర్మిట్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చేసింది గవర్నమెంట్. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 70-80 వేల బెల్ట్ షాప్స్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అయ్యింది. మద్యం ఈ రోజు ఏరులై పారుతూ ఉండే పరిస్థితి. మీరందరూ పేపర్లో, టీవీల్లో చూసుంటారు కదా, డ్రగ్స్ కానీ గంజాయి కానీ డోర్ డెలివరీ జరిగే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది. మహిళల మీద అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోయాయి. అడుగడుగునా మహిళల్ని వేధించడం, అత్యాచారాలు చేయడం, హత్యలు చేయడం. మొన్ననే అసెంబ్లీలో మా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి వాళ్ళు ఆన్సర్ చెప్పారు. రోజుకి 70-80 కేసులు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని నమోదవుతూ ఉన్నాయి. అంటే గంటకి 3-4 కేసులు నమోదవుతున్నాయి. ఇది అఫీషియల్ గా రికార్డెడ్ గా వాళ్ళ పోలీసులు ఇచ్చిన సమాచారం. మరి అన్అఫీషియల్ గా ఇంకెంత మంది మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. గతంలో మీరందరూ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం కదా, మనందరి ఫోన్లో ఉంది దిశ యాప్. ఆ రోజు 1,30,00,000 మంది ప్రజలు, ముఖ్యంగా మహిళలు, ఈ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని రక్షణ పొందడం జరిగింది. ఈ రోజు తీసుకుంటే ఆ దిశ యాప్ లేదు, లేదు, లేదు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ వ్యవస్థ లేదు, దిశ యాప్ లేదు అని వీళ్ళు ప్రచారం చేస్తూ ఉండడంతో మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయింది. దానివల్ల ఈరోజు ఇన్ని సంఘటనలు మనం వినాల్సిన పరిస్థితి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, అలాగే పని ప్రదేశాల్లో కూడా రక్షణ లేదు. మరి ఆడవాళ్ళు ఎలా బ్రతకాలి ఈ కూటమి ప్రభుత్వంలో అని నేను అడుగుతూ ఉన్నాను. అంత దారుణమైన భయంకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మనం చూసాం కదా, హిందూపూర్లో ఇంట్లో అత్తా కోడళ్ళని కొందరు దుర్మార్గులు వచ్చి అత్యాచారం చేయడం జరిగింది. అవునా కాదా?
ఎంత దారుణం. అలాగే రాప్తాడులో తీసుకుంటే 14 సంవత్సరాల దళిత బాలికని ఎంత దారుణంగా 6 నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గ్యాంగ్ రేప్ చేస్తూ వచ్చారు. కనీసం ఈ ప్రభుత్వంలో ఎవరు కూడా స్పందించని పరిస్థితి. హోంమంత్రి గారు ఒక మహిళ అయ్యుండి కూడా కనీసం స్పందించలేదు. ఆ కుటుంబానికి ధైర్యం చెప్పని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే హామీల విషయం తీసుకుంటే చెప్పనే అవసరం లేదు. ఎన్నో హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి సరిగ్గా నెరవేర్చని పరిస్థితి. ఎలక్షన్ టైంలో బాహుబలి టైప్ సినిమా చూపిస్తానని చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి 15 నెలలకి మనకు అర్థమైంది నరబలి టైప్ సినిమా కనిపిస్తూ ఉండే పరిస్థితి. అంత దారుణమైన పరిపాలన వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఈరోజు తీసుకుంటే మద్యము అమ్మకాలు 9% పెరిగాయి మొదటి ఏడాదిలో. ఇప్పుడు రెండవ ఏడాది తీసుకుంటే లిక్కరు 24% అమ్మకాలు పెరగడం జరిగింది ఈ 3 నెలల్లో. అలాగే బీర్లు 124% అమ్మకాలు పెరిగాయి. అంటే ఎంత దారుణంగా మద్యం అమ్మకాలు పెంచుకుంటూ వాళ్ళు లబ్ధి పొంది మహిళల మీద అఘాయిత్యాలు పెరిగేట్టుగా చేయడమే కాకుండా ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకునే పరిస్థితి. ఈరోజు తీసుకుంటే మద్యం బాటిల్ అంట 99 రూపాయలకే దొరుకుతుందంట. విశాఖపట్నంలో భూముల కాస్ట్ ఏమో 99 పైసలంట. అంటే భూముల్ని అప్పనంగా అత్యంత తక్కువ కాస్ట్కి వాళ్ళ అనుయాయులకి, వాళ్ళకి ముడుపులు ఇచ్చిన వాళ్ళకి కట్టబెడుతూ రాష్ట్రాన్ని అమ్మి పడేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా పాలనలో వైఫల్యం చెందింది. అసలు మన రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఇంత దారుణమైన పరిపాలన, అలాగే 15 నెలల్లో ఇంత దారుణంగా ప్రజా వ్యతిరేకత వచ్చిన పరిపాలన ఎక్కడా చూడలేదు. అది చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే మనం చూస్తూ ఉన్నాం. ఇంకా హామీల విషయం తీసుకుంటే ఎంత దారుణంగా సూపర్ 6లు, సూపర్ 7 అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. 124 హామీలు ఇచ్చారు. అందులో ఏ ఒక్కటి సరిగ్గా అమలు చేయలేదు. నా ముందు మాట్లాడిన పెద్దలు చాలా మంది చెప్పారు. ఫ్రీ బస్ మనందరము చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఎన్నికల టైంలో వీళ్ళిచ్చిన యాడ్స్కి అలాగే వీళ్ళిచ్చిన ప్రచారానికి నమ్మి ఫ్రీ బస్సులో అన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలనుకుని ఓట్లు వేశారు. ఈ రోజు తీసుకుంటే కేవలం 5 బస్సులకే మాత్రమే, అది నాన్ ఏసీ బస్సులకి వీళ్ళు అవకాశం ఇవ్వడమే కాకుండా కేవలం 50 కిలోమీటర్ల పరిధిలో తిరిగే బస్సులకి మాత్రమే అవకాశం ఇచ్చారు. ఆ బస్సు ఎక్కితే జిల్లా దాటే వెళ్ళలేము. ఇంకా పుణ్యక్షేత్రాలకి ఏం వెళ్తారు మహిళలు? అలాగే గ్యాస్ సిలిండర్స్ మొదటి ఏడాది ఎవరికి అయినా ఎన్ని వచ్చాయి చెప్పండి మీరు? ఎన్ని సిలిండర్లు? ఒకటి. వాళ్ళు ఇస్తామనేది ఎన్ని? 3. సో అంత దారుణంగా వంతాడు పావు సిలిండర్ ఇచ్చినట్టుగా ఆ పావు దీపం పథకాన్ని అమలు చేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే మహాశక్తి పథకం, ఆ పథకాన్ని నమ్మి చాలా మంది మహిళలు ఓట్లు వేయడం జరిగింది. నెలకి 1500 రూపాయలు ఇస్తాము అని చెప్పి 19 సంవత్సరాల నుంచి, అంటే ఓటు హక్కు వచ్చిన ప్రతి మహిళకి 59 సంవత్సరాల వరకు ఇస్తామని చెప్పి 15 నెలలైనా ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఏమంటే సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్తారు. మరి ఇది సూపర్ హిట్టా సూపర్ ఫట్టా మీరే చెప్పాలి కదా. అలాగే మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక 20 లక్షల ఉద్యోగాలు లేదా నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తానని సంతకం పెట్టడం జరిగింది. మరి మొదటి సంతకానికి ఈరోజు దిక్కులేని పరిస్థితి. ఎవరికైనా మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి ఒక్కరికైనా నిరుద్యోగ భృతి 3000 రూపాయలు వచ్చిందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఒక్కరికైనా, ఒక్క మహిళకైనా ఒక నిరుద్యోగికైనా వచ్చిందంటే ఎవరికీ రాలేదు. అంత దారుణం. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా 30 లక్షల మంది విద్యార్థులకి ఎగనామం పెట్టారు, అవునా కాదా? అలాగే అది ఒక ఆన్ గోయింగ్ స్కీమ్ అయితే మొదటి ఏడాది తల్లికి వందనం ఇవ్వలేదు, రెండవ ఏడాది ఇచ్చిన 30 లక్షల మందికి కోత విధించిన పరిస్థితి చూసాం. ఈ విధంగా అన్ని పథకాలు కూడా సరిగ్గా అమలు చేయని పరిస్థితి, చాలా పథకాలు కనీసం కొంచెం కూడా అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇంత దారుణంగా వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇలాంటి ప్రజాకంటక ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీ అందరికీ తెలుసు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చాలా మంది మహిళలు మంచి మంచి పదవుల్లో ఆ రోజుల్లో కూర్చున్నారు. మహిళా సాధికారత కోసం ఎంతగానో కృషి చేశారు. ఇప్పుడే నా ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పడం జరిగింది, అసలు జగనన్న ఏం చేశారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశారో మన కల్పలత గారు అలాగే శ్రీదేవమ్మ గారు ఎంతో చక్కగా వివరించడం జరిగింది. మరి జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మీకు గుర్తే ఉంటది, ఏ సంక్షేమ పథకం ప్రవేశపెట్టినా అది మహిళల పేరుతోనే. అసలు స్టేజ్ మీద సగంకి ఎక్కువ మహిళలు ఉండేవారు. పురుషులైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము మహిళలుగా పుట్టాల్సింది ఏంటి మా పరిస్థితి అని బాధపడే పరిస్థితులు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మీరు గుర్తుందో లేదో, మన అకౌంట్స్ లో ఈ పథకాల ద్వారా డబ్బులు వేస్తూ మహిళలందరూ ఆర్థిక స్వావలంబనతో ఉండడంతో భర్త మీద కానీ, తండ్రి మీద కానీ, కొడుకు మీద కానీ డబ్బుల కోసం ఆధారపడాల్సిన అవసరం లేకుండా ఉండేది. తిరిగి తమ భర్తలకో కొడుకులకో అప్పులు ఇచ్చేవారు మహిళలు. ఈ రోజు తీసుకుంటే 10 రూపాయల వడ్డీలకి ఏ అవసరానికైనా అప్పులు తీసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చింది. అంత దారుణంగా వీళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు నుంచి మన పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకుందాం, ప్రజల తరపున పోరాటం చేద్దాం, మళ్ళీ మన జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుందాం. అలాగే మీకు తెలుసు, ఎన్నో కుట్రలు పన్నుతున్నారు, ఎన్నో అక్రమ కేసులు పెడుతున్నారు, ఎన్నో అబద్ధాలు చెప్తూ ఉన్నారు. జగనన్నని ప్రజల నుంచి దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ అడవులకి వెళ్ళినంత మాత్రాన శ్రీరాముడిని ప్రజల నుంచి దూరం చేయగలిసారా అని నేను అడుగుతూ ఉన్నాను. అవునా కాదా? ఆకాశంలో నక్షత్రాలు అంతరించిపోవచ్చు, సముద్రంలో నీరు ఇంకిపోవచ్చు, పర్వతాలు ఒరిగిపోవచ్చు, అక్షయ పాత్రలో ఖాళీ అయిపోయే పరిస్థితి రావచ్చు. కానీ జగనన్నని ప్రజల నుంచి దూరం చేయడం ఎవ్వరికి సాధ్యం కాదని తెలియజేస్తున్నాను. జగనన్న ఖచ్చితంగా 2.0 పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వస్తారు. మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాక 2.0 పాలన ద్వారా మనందరికీ, ముఖ్యంగా మహిళా సాధికార ముఖ్యమంత్రిగా, మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా పరిపాలన సాగిస్తారు. మీ అందరికీ తెలుసు కదా, 2019లో అతను ఒక చరిత్ర సృష్టించారు ఎన్నికల్లో. మళ్ళీ 2029లో ఆ చరిత్రని రిపీట్ చేయబోతున్నారు. అది జరగాలంటే మనందరం కూడా ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన రివ్యూ అప్పుడు చాలా మంది మహిళలు కొన్ని విషయాలు మాట్లాడారు, దానికి కూడా నేను ఆన్సర్ చెప్తాను. రేపొద్దున ఇంత కష్టపడిన మహిళలకి రేపొద్దున గౌరవం కావాలి అనేసి అడిగారు. అది చాలా న్యాయమైన కోరిక. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రెండవసారి చేశాక 2.0 పాలనలో కార్యకర్తలకి, మన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి పెద్దపీట వేస్తానని పదే పదే చెప్తూ ఉండే పరిస్థితి మన అందరం చూసాము. మీ అందరూ కూడా కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా మంచి స్థానాల్లో ఉంచే బాధ్యత జగనన్న తీసుకుంటారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే సోషల్ మీడియా గురించి మాట్లాడారు. మన సోషల్ మీడియా బలోపేతం అవ్వాలి అంటే మన మహిళలందరం కూడా ఒక సోషల్ మీడియా కార్యకర్తలుగా మనమే నడుం బిగించాలి. మనం ఒక ట్విట్టర్ అకౌంట్, ఒక ఫేస్బుక్ అకౌంట్, అలాగే ఒక యూట్యూబ్ ఆన్ తయారు చేసుకొని దాని ద్వారా ఎక్కడ ఏ సమస్య మహిళలకు వచ్చినా అవన్నీ కూడా పోస్ట్ చేయాలి, వాటి మీద స్పందించాలి. ఈ ప్రభుత్వం చేస్తున్న హామీలు, మోసపూరిత హామీలు, ఏ పథకం కూడా అమలు చేయకపోవడం, వీటన్నిటి మీద ప్రతి మహిళ కూడా స్పందించి తమ ఫేస్బుక్ అకౌంట్స్లో, ట్విట్టర్ అకౌంట్స్లో వాళ్ళే పోస్ట్ చేసి మరింతగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కార్యకర్తలకి ఇన్సూరెన్స్ అని కూడా కొందరు అడిగారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మన సంస్థాగత నిర్మాణం పూర్తయ్యాక మీరు కోరుకున్నవన్నీ కూడా, మీకు కావాల్సిన మేలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి తీరుతారని తెలియజేసుకుంటూ, అలాగే ఇంత చక్కగా ఈ సమావేశాన్ని మన విజయ మనోహరి గారు మన మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే జోన్ 5కి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న ఆవిడ చెప్పిన వెంటనే ఎంతో చక్కగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి పూనుకోవడమే కాకుండా ఆ జరిగిన దగ్గర నుంచి కూడా ఒక 10 రోజులు 15 రోజులు అయింది, అప్పటి నుంచి రోజు ఆ గ్రూప్లో మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. అలాగే నాకు ఒకటి బాగా నచ్చింది, ఎవరైనా ముందు రోజు వచ్చేస్తే, అందరం మహిళలం కదా, ఎవరైనా ముందు రోజు వచ్చేస్తే మీకు అకామిడేషన్ కూడా నేను చూస్తాను అంటే అంతగా బాధ్యత, ఆమెకి ఇచ్చిన బాధ్యతని శతశాతం సంపూర్ణంగా న్యాయం చేయడానికి ఆవిడ అంతగా ప్రయత్నించారు. అందువల్ల ఈరోజు ఇంతమంది మహిళలు వచ్చి ఎంత చక్కగా విజయవంతమైనందుకు వచ్చినందుకు మీ అందరికీ అభినందిస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంత చక్కటి మీటింగ్ ఆర్గనైజ్ చేసినందుకు విజయ మనోహరి అమ్మగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మా కల్పలత, అలాగే మా శ్రీదేవమ్మ గారు వచ్చారు. వాళ్ళ గురించి మరొకసారి చెప్తాను. మా కల్పలత అమ్మ ఇంకొకసారి చెప్పాల్సింది ఏంటంటే, మన మహిళా విభాగం తరఫున ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కల్ప రా నువ్వు అనేసరికి ఎన్ని పనులున్నా పక్కన పడేసి మా కళ్యాణికి సపోర్ట్గా నేను వెళ్తానని వస్తుంది. అంతగా అంటే నేను ఇది ఎందుకు పదే పదే ఆ అమ్మ చేసే సపోర్ట్ మీ అందరు చెప్తున్నానంటే, మనందరం మహిళలం ఒక కుటుంబ సభ్యుల్లా, ఒక స్నేహితుల్లా మనకి మనమే సపోర్ట్ చేసుకోవాలి. మనకి ఎవరో వచ్చి సపోర్ట్ చేస్తారు అని ఎదురు చూడకుండా మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనకు మనమే సపోర్ట్ చేసుకుందాం. మనకు అండగా జగనన్న ఉన్నాడు. రానున్న రోజుల్లో మన పార్టీని, ముఖ్యంగా మన మహిళా విభాగాన్ని మిగతా విభాగాలన్నింటికంటే మొదట ముందు స్థానంలో ఉండేట్టుగా, సంస్థాగత నిర్మాణంలో కూడా మొదటి స్థానంలో మనం ఉండేట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా తీసుకుందామని తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు శ్రీదేవమ్మ గారికి, అలాగే వేదిక ముందున్న మిగతా మహిళలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జై జగన్. Thank you.